ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, హోలీ పండుగ రోజున చక్కగా ఉదయం మొత్తం కూడా ఎంతో ఆనందోత్సాహాలతో గడుపుతాము. సరే, అదంతా కంప్లీట్ అయిపోతుంది, ఫ్రెష్ అప్ అవుతారు. మళ్ళీ సాయంత్రం పూట మీరు చేయాల్సినటువంటిది అని అంటే ప్రదోషకాల సమయము. ఆ టైం అప్పుడు ఒక స్తాంబాళం లేదా ఒక ఇత్తడి పళ్ళెమో, వెండి పళ్ళెమో, రాగి పళ్ళెమో అలా తీసుకోండి. ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో కొన్ని ఖర్జూరాలు ఉంటాయి, ఖర్జూర పళ్ళు, ఖర్జూరాలు అనేవి కొన్ని ఖర్జూరాలు ఉంచి దీపారాధన అనేది చేయండి. మామూలుగా దీపారాధనే చేసి ఆ దీపారాధనని, ఆ ఖర్జూరాల్ని ఏంటంటే ఆ చంద్రుడికి చూపించాలి. ఆ రోజు పౌర్ణమి రోజున చంద్రుడికి ఇలా చూపించాలి. చూపించి ఆ తర్వాత మీరు నైవేద్యం పెట్టడం అనంటే కొంచెం పాలు, ఒక వెండి బౌల్ ఏదైనా ఉంటే తీసుకోండి, వెండి గ్లాస్ కానీ వెండి బౌల్ కానీ, లేదు అని అంటే ఇక మీకు ఏది అందుబాటులో ఉంటే అది, దాని నిండా కూడా పాలు పోసి కొద్ది పంచదార వేసి అవి కూడా చక్కగా చంద్రుడికి చూపించండి. అంటే నైవేద్యం ముందు దీపారాధన చూపిస్తాం, ఆ తర్వాత నైవేద్యం. నైవేద్యం ఏంటి? చక్కగా పాలు, అందులో కాస్త పంచదార వేయటం, ఖర్జూరం పళ్ళు, తప్పనిసరిగా ఖర్జూర పళ్ళు అనేటువంటిది శ్రేష్టం. ఖర్జూరం పండు అని అంటే ఇంతకీ ఏంటంటే అది మహానైవేద్యంతో సమానం నాన్న. ఖర్జూరం పండు నైవేద్యం పెట్టామంటే మహానైవేద్యంతో సమానం. అందుకోసం అని చెప్పేసి ఖర్జూర పళ్ళుకి అంత విశిష్టత. ఎప్పుడు కూడా అన్ని పళ్ళల్లోకి తప్పనిసరిగా ఖర్జూరం పళ్ళు అనేటువంటిది మాత్రం విరివిగా మనం వాడుతూ ఉంటాము. దానికి గల ప్రధాన కారణం అది ఖర్జూర పండు అనేటువంటిది. అది కూడా చంద్రుడికి మనం చూపిస్తాము. చూపించి చక్కగా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని చెప్పేసి అనుకోవటము. ఆ తర్వాత చక్కగా మనము ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాలక్ష్మి నమః, అది కూడా అంటే ఓం నమశివాయ 108 సార్లు, ఓం మహాలక్ష్మి నమః అనేది ఒక 108 సార్లు చదవటం, అంటే ఆ మంత్రాన్ని జపించటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఆ రోజు ఆ విధంగా చేసి ఆ తర్వాత చక్కగా లోపలికి తీసుకొచ్చి మామూలు మన పూజా మందిరం దగ్గర పెట్టండి చాలు. అలా చేశారు అని అంటే యథార్థంగా ధనానికి లోటు అనేది ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.